పురుషులకు తల ఎడమ భాగమున. తల ఎడమ భాగమున పుట్టుమచ్చ ఉన్న అపారమైన తెలివితేటలు కలిగియుండి నలుగురిలో మంచి పేరు సంపాదించుదురు. సంసార విషయంలో వైరాగ్యం కలిగి ఉందురు. ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించెదరు. డబ్బుకు విలువ ఇవ్వరు. ఒకచోట స్థిరముగా ఉండక దేశాటన చేయుదురు. జీవించడానికి ఏ రకమైన లోటు ఉండదు. ఉన్నతమైన ఆదర్శములు కలిగి వేదాంతిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుదురు. సంఘసేవ చేసి ఆదర్శవంతులు కావాలనే కోరిక కలిగియుందురు. ప్రతి విషయమును విమర్శ చేయుచు ఆలోచనలతో పనులు చేయుచుందురు. సాహిత్యరంగములో ప్రవేశము ఉండును. ఎల్లప్పుడూ శ్రీహరి పాదారవింద సేవా తత్పరులుగా ఉందురు. యోగాభ్యాసము చేయుదురు. యోగాభ్యాస ప్రచారకులుగా సన్యాసాశ్రమమును స్వీకరింతురు. జీవితమంతయు జితేంద్రియత్వములోనే గడిపి పేరు ప్రఖ్యాతులు పొందురు.
సనాతన నిధి మా ఉచిత మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.